Welcome to our channel Tushar kitchen and craft. ఈ వీడియోలో బ్రోకెన్ రైస్, వీటిని తెలుగులో నూకలు అంటారు. వీటితోటి ఆవిరి ఉప్మా తయారు చేస్తున్నాను. దీనికోసం ఒక చిన్న ఉల్లిగడ్డ తీసుకున్నాను, పల్లీలు, కాజు, అల్లం ముక్క, మిర్చి, కరివేపాకు కావాలి. బ్రోకెన్ రైస్ హాఫ్ కప్ తీసుకున్నాను. వీటిని మంచిగా వాటర్ తోటి క్లీన్ చేసుకోవాలి. ఇలా బియ్యం కడిగి ఒక టెన్ మినిట్స్ నానబెట్టాలి వాటర్లో. ఇలా ఒక బౌల్లో సగానికి వాటర్ తీసుకుని ఒక క్లాత్ తోటి ఇలా గట్టిగా ముడేసుకోవాలి. ఇలా తాడు తడి కట్టి జారిపోకుండా ఇక్కడ కడిగి పెట్టుకున్న నూకలు తీసుకోవాలి. ఇది స్టవ్ మీద తీసుకోవాలి. చుట్టూ క్లాత్ ఉంటుంది కాబట్టి ఫోల్డ్ చేసుకోవాలి. ఫ్లేమ్ కూడా సిమ్లో పెట్టుకుని మొత్తం ఇట్లా సెట్ చేసి మూత పెట్టుకోవాలి. కింద నుంచి వచ్చే ఆవిరితోటి అవి ఉడికిపోతాయి. ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా ఆవిరి మీద ఉంచేసి తీసి చూసుకుంటే కొద్దిగా మెత్తగా అవుతాయి ఇలాగా. మళ్ళీ మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆవిరి మీద ఉంచేసేయాలి. అలానే ఆవిరి నుంచి సపరేట్ చేసుకుని సెట్ చేసుకోవాలి. నెక్స్ట్ టూ స్పూన్స్ ఆయిల్ తీసుకుంటున్నాను నేను. వన్ బై వన్ ఆయిల్లోకి తీసుకోవాలి. కొంచెం శనగపప్పు తాలింపు, కొంచెం ఆవాలు, కొంచెం ఫ్రై అయిన తర్వాత పల్లీలు, కాజు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, మిర్చి, కరివేపాకు యాడ్ చేసుకుని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో యాడ్ చేసుకోవాలి.
దీనికి కొంచెం సాల్ట్ యాడ్ చేసి మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. దీనికి వాటర్ పోయకుండా కొంచెం లైట్గా చిలకరించుకోవాలి. ఆల్రెడీ సగం ఆవిరి మీద ఉడికింది కాబట్టి వాటర్ పోయాల్సిన అవసరం లేదు, పోస్తే ముద్దగా అయిపోతుంది. ఇలా వాటర్ చిలకరించి దీనికి మూత పెట్టి మగ్గనివ్వాలి. మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. లాస్ట్లో ఒకసారి ఇలా కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. ఉప్మా వేసినట్టు ఫస్ట్ వాటర్ తీసుకుని దానిలో ఈ నూకలు యాడ్ చేస్తే ముద్దలాగా అయిపోతుంది. ఆవిరి మీద ఉడికించుకుని తర్వాత తాలింపు వేసుకుంటే ఇలా పొడి పొడిలాడుతూ బాగుంటుంది. మెత్తగా అవ్వదు, గట్టిగా ఉండదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching.